హాయ్ ఫ్రెండ్స్, సో చేతులని ఎప్పుడైనా మనం ఒకటే మాదిరిగా కట్ చేస్తాం కదా, ఆ విధంగా కాకుండా ఇప్పుడు నేను చూపించిన పద్ధతిలో కట్ చేయండి. చిన్న అతుకు కూడా పడదనమాట, అంత ఈజీగా ఉంటుంది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇక్కడ బ్లౌజ్ వచ్చేసి అయితే నేను ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ కట్ చేశానండి. సో ఆల్రెడీ ఆ వీడియో కూడా santoshi tailors ఛానల్లో పెట్టాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చూడండి. చాలా పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు కొంత మెంబర్స్కి అయితే ఇలాగా హ్యాండ్స్ కటింగ్ కోసమే చూస్తారు కదా, అందుకని సపరేట్గా ఇక్కడ వీడియో పెడుతున్నానండి. సో ఇక్కడ కస్టమర్ ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 ఇంచెస్ కావాలి. సో 8 ఇంచెస్కి ఇంకా 2 ఇంచులు ఖర్చు కావాలి. సో ఇక్కడ బట్ట సరిపోవట్లేదు. ఇలాంటప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే మనకి ఎటువంటి అతుకులు రాకుండా చెయ్యాలి అని అంటే ఇక్కడ క్లాత్ కూడా ఎక్కువే ఉంది. సో ఇదొక విషయం అండి. ప్రిన్సెస్ కటింగ్లో ఎప్పుడైనా మనకి క్లాత్ అనేది మిగులుతుందన్నమాట. అదే క్రాస్ కటింగ్లో అయితే క్రాస్ బెల్ట్ అవన్నీ వెయ్యాలి కాబట్టి క్లాత్ తగ్గిపోతుంది. సో అందుకనేసి నేను ఇక్కడ చూసారు కదా, ఫోల్డింగ్ నా వైపు ఉంది, ఓపెన్స్ అవతల వైపు ఉన్నాయి. మనకి లెంత్ సరిపోతే నేను చూపించిన విధంగా ఫోల్డింగ్ వేసేసుకోవచ్చు. ఇలాగా ఇలా వేసుకుంటే చాలండి. నేను మళ్ళీ చూపిస్తున్నాను మీకు. మనం నార్మల్గా ఏం చేస్తాము, 4 మడతలు వేస్తాం కదా, అలా కాకుండా వీటిని పై వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసి తన హ్యాండ్ లెంత్ ఎంత కావాలో ఇందులో వస్తుందో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చెక్ చేసుకొని వేసుకుంటే మీకు ఎటువంటి అతుకులు పడకుండా ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది చేసేయగలుగుతారు. కుట్టేటప్పుడు కూడా టైం చాలా సేవ్ అవుతుందండి. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే అస్సలు మర్చిపోకండి. సో ఇక్కడ కస్టమర్ హ్యాండ్ లెంత్ వచ్చేసి 6 ఇంచెస్ అండి. దానికి మనం 1 ఇంచ్ కలుపుకోవాలి కదా. సో నాకు ఇక్కడ కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఒకవేళ సైజ్ సరిపోకపోయినా మనం ఫోల్డ్ చేసుకున్న బటన్ ఇంకొంచెం పైకి కూడా మడతేసుకోవచ్చు అనమాట. అప్పుడు ఆటోమేటిక్గా సరిపోతుంది. ఫోల్డింగ్ అనేది నా వైపు ఉంది కదా, అటువైపున మనం హ్యాండిల్ లెంత్ అనేది తీసుకోవాలి. సో ఇక్కడ 7 ఇంచులు మొత్తం తీసుకున్నాను, కుట్టుతో కలిపి తీసుకున్నాను. అదే 7 ఇంచులు అవతల వైపు కూడా పెట్టి మనం హ్యాండ్ డీప్ అనేది తీసుకోవాలి. అంటే పైన 1 నుంచి స్టార్ట్ అయింది కదా, అక్కడ నుండి 3.5 ఇంచెస్ దగ్గర నేను మార్క్ అనేది వేశాను. నార్మల్గా అయితే 3 ఇంచెస్ తీసుకుంటాం ఇలా చిన్న సైజుకి. కాకపోతే ఇక్కడ నేను హ్యాండ్ రౌండ్ కోసం అనేసి కింద కర్వ్ షేప్ ఇస్తున్నాను అనమాట. అందుకని ఈ విధంగా 3.5 అయితే తీసుకున్నాను. తర్వాత ఇక్కడ ఆర్మ్ రౌండ్ ఎంత మనకి 8 ఇంచెస్ కావాలి కదా, సో 8 ఇంచెస్ దగ్గర మార్క్ వేశాను. మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా తన ఆర్మ్ రౌండ్ వచ్చేసి 8 ఇంచెస్ అనేసి. తర్వాత 2 ఇంచులు ఖర్చు కోసం అనేది మార్క్ వేశాను. సో ఇక్కడ వరకు అయిపోయింది కదా. ఇప్పుడు మీకు ఈజీగా ఉండడానికి ఇలా జస్ట్ లైన్ డ్రా చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు దీనిపైన మన షేప్ అనేది రావాలన్నమాట. సో టేప్తో ఇలా ఈ విధంగా ఒక 1.5 ఇంచ్ దగ్గర మార్క్ వేసేసుకోవాలి. అక్కడ నుండి ఈ విధంగా కొంచెం కర్వ్ షేప్ లాగా డ్రా చేసి 8 ఇంచెస్ మార్క్ పెట్టుకున్నాం కదా, అక్కడ వైపున కలిపేసుకోవాలి. సో నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ రౌండ్ కావాలండి మనకి. హ్యాండ్ రౌండ్ వచ్చేసి తన 13, మొత్తం హ్యాండ్ రౌండ్ వచ్చి 13, దాంట్లో హాఫ్ తీసుకుంటాం కదా, సో 6.5 అనమాట. ఈ విధంగా మార్క్ చేసేసుకుని 2 ఇంచులు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు పైన ఈ 2 ఖర్చు లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. చూసారు కదా, హ్యాండ్ మార్కింగ్ అయితే మోస్ట్లీ మొత్తం అయిపోయింది. జస్ట్ లోతు ఒకటి తీయాలి. లోతు ఇప్పుడే తీసుకోవద్దండి, ఎందుకంటే ఇవి రెండు చేతులు విడివిడిగా వస్తాయి. సో మనం వేసుకునే ఫోల్డింగ్ని బట్టి విడివిడిగా వస్తాయి అన్నమాట. అందుకని తర్వాత సెట్ చేసి ఎలా కట్ చేయాలో చూపిస్తాను.
చూసారు కదా, ఈ విధంగా చేస్తే మనకి ఎటువంటి అతుకులు పడకుండా ఈజీగా ఉంటుంది. అదే మనం నార్మల్గా కట్ చేసుకుంటే ఏంటి, పైన క్లాత్ మిగిలిపోతుంది కానీ యూజ్ లేదు, మళ్ళీ మనం అతుకులు వేసుకోవాలి కదా. సో అలా కాకుండా ఇలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కింద ఫోల్డింగ్ ఉండే కదండి, అది మొత్తం కట్ చేస్తున్నాను. అంటే ఈ విధంగా చేసినప్పుడే హ్యాండ్స్ అనేవి ఓపెన్ అవుతాయి. తర్వాత ఇక్కడ మధ్యలో కచ్చకా ఇవ్వాలి. ఇలా కచ్చకాలు ఇవ్వడం వల్ల కుట్టేటప్పుడు అన్నీ చాలా ఈజీగా ఉంటుంది. సో ఈ విధంగా రెండు విడివిడిగా చేతులు అనేటివి కటింగ్ అయిపోయాయి. కాకపోతే ఇప్పుడు నేను డిజైన్ చెప్పాను కదా, ఫస్ట్ ఆ డిజైన్ డ్రా చేసిన తర్వాత మనం లోత్ అనేది కట్ చేసుకుందాము. సో సింపుల్గా కింది వైపు నుంచి ఒక 1.5 ఇంచ్ పైకి, మళ్ళీ అలాగే 1.5 ఇంచ్ అడ్డంగా అనమాట. ఈ విధంగా తీసుకొని ఒక చిన్న కర్వ్ షేప్ అనేది డ్రా చేసుకుంటే మన కింద పర్ఫెక్ట్ వీ షేప్ అనేది వస్తుందండి. సో ఇది కుట్టిన తర్వాత వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది డిజైన్. చాలా సింపుల్, కుట్టడం కూడా చాలా సింపుల్, కానీ వేసుకున్నాక మాత్రం లుక్ సూపర్ ఉంటుంది. సో ఈ విధంగా ఇప్పుడు కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఈ రెండు చేతులు నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా కరెక్ట్గా ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు లోతు ఎలా మార్క్ చేసుకోవాలో చూపిస్తాను. సో ఇప్పుడు ఒకవైపుకి మాత్రమే చిన్న షేప్ ఎస్ లాగా షేప్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాతే చేసుకోవాలి ఈ విధంగా. సో లోతు కూడా మీరు కంపల్సరీ ఒక 3/4 ఇంచ్ అనేది తీసుకోండి. అంటే ఇక్కడ గ్యాప్ ఉంటుంది కదా, అది పావుకు 1 ఇంచ్ అంత గ్యాప్ అయితే తీసుకోవాలి. అంటే మొత్తం 6 పాయింట్లు అనమాట. 3/4 ఇంచ్ అని కూడా అంటాము. సో అంత గ్యాప్ తీసుకున్నప్పుడే మీకు ఎటువంటి ముడతలు రాకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. సో చూసారు కదా లోతు ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ బ్లౌజ్ పీస్ కూడా పెద్దగానే ఉందండి. నేను చెప్పాను కదా ప్రిన్సెస్ కటింగ్ చేసేటప్పుడు క్లాత్ అనేది మిగులుతుందనేసి. సో అందుకని సేమ్ లైనింగ్ ఎలా అయితే ఫోల్డ్ చేసామో పైకి మడత పెట్టి అలాగే పెట్టి చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇలాగా నా వీడియోస్లో చాలా యూస్ఫుల్ టిప్స్ ఉంటాయండి. సో మీరు ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, లేదా మీకు నచ్చి ఏదైనా మంచి కమెంట్ ఇస్తా అన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching.